హాయ్ వివర్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు సీజనల్గా దొరికే పాలకూర కొత్తిమీరతో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. తాజా పాలకూర అండి, మీకు ఎంత అవసరమైతే అంత తీసుకోవాలి. మీకు అవసరమైనంత కొత్తిమీర తీసుకోండి. అలాగే టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసుకోండి. సరిపడా పచ్చిమిర్చి తీసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, కారం వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. పాలకూర కొత్తిమీర శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి ఉంచుకోవాలండి. ఒక కళాయి తీసుకొని పాలకూర, కొత్తిమీర, అలాగే మీకు ఎన్ని అవసరమో అన్ని పచ్చిమిర్చి వేసుకొని వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలండి. కట్ చేసుకున్న పాలకూర, పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని కొంచెం సరిపడా వాటర్ వేసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, సరిపడా సాల్ట్. వీటితో పాటు టమాటాలు కూడా వేసి ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారు కదండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పప్పు రుద్దుకుంటాం కదండి కర్ర, ఆ కర్రతో మనం ఇలాగా బాగా అంతా నలిగిపోయేలాగా రుద్దుకోవాలి. పప్పు కర్రతో ఇలాగా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా రుద్దుకోండి, టేస్టీగా ఉంటుంది. మరీ మెత్తగా కదా ఆకుకూర కదండి, బాగోదు. కళాయి పెట్టి కొంచెం నూనె వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు పోపులు వేసుకోవాలి. మనకి టేస్ట్ కోసం కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోండి. అవసరమైతే మెంతులు ఉంటే మెంతులైనా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు చెదకొట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు ఇలా బాగా వేసుకోవాలి. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇలా కలుపుకున్న ఈ ఆకుకూరని ఇలా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. సీజనల్గా దొరుకుతుంది కదండి పాలకూర, కొత్తిమీర మనకి ఎప్పుడు దొరకవు. ఈ సీజన్లో బాగా మనకి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీకు రైస్లో కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చపాతీ కాబట్టి ఇలా ఉంచేసుకుంటే మనకు సరిపోద్దండి. అయిపోయిందండి. లాస్ట్లో ఇంకా మూత తీసుకొని మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కొత్తిమీర పాలకూర కర్రీ రెడీ. టేస్టీ టేస్టీ పాలకూర కొత్తిమీర రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.